హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మా పెళ్లి రోజు అండి. మా పెళ్లి రోజుని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసారా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామో. ఈ రోజుకైతే మాకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే మార్నింగ్ లేవగానే టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ అమ్మవారు వచ్చేసి చాలా పవర్ఫుల్ అండి. ఏది కోరుకుంటే అది తీరుతుందని ఇక్కడ నమ్మకం అయితే. తర్వాత వచ్చేసి మేము సినిమాకైతే వెళ్ళామండి. ఊరి పేరు భైరవకోన. సినిమా అయితే చాలా బాగుందండి. మేము ప్రతి పెళ్లి రోజుకి సినిమాకి వెళ్తాము. ఆ సినిమాలు కూడా చాలా బాగుంటాయి. ప్రతిదీ బాగుంది. ఫ్లాప్ అయితే అవ్వలేదండి ఆ సినిమాలు అయితే. ఎందుకో అలా కుదురుతుంది. చాలా అయితే బాగుందండి. తర్వాత వచ్చేసి మా హస్బెండ్ నాకు Surprise ఇచ్చారండి. ఫోన్ అయితే ఇచ్చారు. ఆ ఫోన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఫోన్ ఓపెన్ చేయగానే నాకు ఐఫోన్ అవసరమా అనే ఒక ఫీలింగ్లో అయితే ఉండిపోయాను. మనం కొత్త బుక్స్ కానీ కొత్త ఫోన్స్ కానీ చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోతాం కదా. నేనైతే పైన మిర్రర్ చూసుకొని నా ఫో నా ఫోటో చూసుకుంటున్నాను. ఎంత బాగుందో కదా బ్లాక్ కలర్. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం భయం కూడా ఉందండి. నేనైతే ఇప్పటిదాకా ఐఫోన్ యూజ్ చేయలేదు, ఆండ్రాయిడ్ యూజ్ చేశాను. కానీ మా husband Surprise అని gift ఇచ్చారు. చాలా బాగుంది కదా. నేనైతే వాడనేమో, అలా జాగ్రత్తగా పక్కన పెట్టుకుంటూ ఉంటాను. ఆండ్రాయిడ్ అంటే ఫస్ట్ నుంచి వాడతాం కాబట్టి అంత ఫీలింగ్ ఉండదు. కానీ ఇదేదో అపురూపంగా చూసుకోవాలి కదా ఇప్పటి నుంచి మనం. ఇది వచ్చేసి సపరేట్గా కొనుక్కున్నామండి. చూసారా, అన్నీ సపరేట్ సపరేట్, చాలా బడ్జెట్ పెట్టి మరీ Surprise ఇచ్చేశారు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మీరు చూసారా ఈ ఫోన్ ఎలా ఉందో మరి కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, ఫోన్ సపరేటు, ఛార్జర్ సపరేట్గా కొనుక్కోవాలండి. ఈ ఛార్జర్ వచ్చేసి త్రీ థౌజండ్ అవుతుందండి. ఆ కేబుల్ వచ్చేసి దానికి ఇచ్చేసారండి, ఫోన్కే ఇచ్చేశారు. ఓన్లీ ఇది ఒక్కటే కొనుక్కున్నాము. చూసారా చాలా బాగున్నాయి కదా. ఓపెన్ చేస్తుంటే చాలా ఫీలింగ్ వస్తుంది. నాకైతే కొత్త వస్తువులు ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. సపోజ్ ఏమన్నా డెలివరీస్ వచ్చినా అన్నీ నాకు కొత్త కొత్త వస్తువులు అలా ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. గిఫ్ట్లు అన్బాక్సింగ్ మీలో ఎంతమందికి ఇష్టం ఉంటుంది? నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ చూసారా, ఫోన్ అయితే స్టార్ట్ చేసేయమన్నారు. ఎలా నొక్కేసాను చూసారా, ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయేసరికి ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అయిందండి, ఎలా ఉంటుందో అని. నా చేతిలో ఆ ఫోన్ చాలా చిన్నగా ఉందండి. ఆండ్రాయిడ్ ఫోన్లు చాలా పెద్దగా ఉంటాయి కదా. ఇది ఇది కొంచెం పర్లేదండి. ఇది ఫోర్టీన్ ప్రో మ్యాక్స్ అండి. సో కొంచెం పర్లేదు. అదే మ్యాక్స్ కాకపోతే అవన్నీ చిన్నగా అనిపిస్తాయి నా, అందుకని నా చేతికి సరిపడా మ్యాక్స్ తీసుకొని వచ్చారు. చూసారా, ఓపెన్ అయిపోయింది. అప్పుడే Surprise అయితే అయిపోలేదంటండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కేక్ తీసుకొని వచ్చారు. కేక్ చూసారా చాలా బాగుంది. అందులో మా బుడ్డోడు బుడ్డదైతే కేక్ తినేసేయాలని చూస్తూ ఉన్నారు. మేము వదిలేస్తే కనుక ఆ కేక్ని పట్టుకుందామని చూస్తున్నారు, కానీ మేమైతే గట్టిగా పట్టేసుకున్నాము మా పిల్లల్ని. చూసారా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.
చాలా బాగా Surprise ఇచ్చారు మా హస్బెండ్ అయితే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఖుషి అయితే కేక్ ఎప్పుడు తినేసేయాలా అని చెప్పి చూస్తూ ఉంది, పట్టుకుందాము అని. కానీ మా హస్బెండ్ అయితే ఆ ఖుషిని కంట్రోల్ చేస్తున్నాడండి. చూసారా, మా బుడ్డోడైతే ఆ స్నో వచ్చేసి వాడి మీద పడేసరికి పక్కకి జారిపోతూ ఉన్నాడు. కింద మొత్తం పడిపోయిందండి స్నో. మా ఈషు కాళ్ళకైతే స్నో అవుతుందని చెప్పేసి అక్కడి నుంచి వచ్చేసి పక్కకి వెళ్ళిపోతున్నాడండి. మా పెళ్లి రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. మీ పెళ్లి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఓకే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.